అన్నా
మీరే మాకు న్యాయం చేయాలన్నా.
పార్టీకి అన్యాయం చేసి ఇప్పుడు న్యాయం చేయమంటున్నావు. నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి?
మీరు చెప్పిందే మేము చేశామన్నా.
మీరు మా ఇద్దరిని కలిసి పని చేయమన్నారు, అదే చేశాం.
కలిసికట్టుగా పని చేయమని చెప్పాను పార్టీలో, ఫ్లాట్లో కాదు. ఎవరైనా మన గురించి మాట్లాడితే వాళ్ళ నోటికి తాళం ఏమని చెప్పా. మీరేం చేశారు? ఆ తాళం చేసి లోపలికి పోయారు.
అంతా నీ వల్లే. మీరే ఇలా అంటే ఎలా అన్నా
అరే దువ్వాడ నువ్వు మాట్లాడకురా దువ్వుంది నువ్వు ఆ చుండ్రు నా మీద పడుతుందిరా
మంచోడు సౌమ్యుడు అని మీరే కదా నాకు సర్టిఫికేట్ ఇచ్చింది.
నీకే కదరా బాబు, అందరికి అదే చెప్పాడు. ఎవడంటే ఇప్పుడే కదా తెలుస్తుంది. అన్న కూడా ఏంటో తొందరలోనే తెలిసిద్ది. ఈ మధ్య మన మాధురి గీతా మాధురిలో పాటలు కూడా పాడుతుందన్న దువ్వాడ కోసం.
సిగ్గేస్తుందన్నా.
సిగ్గెందుకులే తల్లి, పాడు.
కరిగిపోయాను కర్పూర వీణలా.
కరిగిపోయింది నువ్వు, కరిగిచ్చింది వాడు. మధ్యలో నన్నెందుకమ్మా మురిగిస్తున్నారు?